అదొకటి. తర్వాత ఇందాక పెప్పిళ్ళ గారు అద్భుతమైనటువంటి మ్యూజిక్ని అందించారు మనకి, సంగీతాన్ని. మరి సార్తో పాటు వాళ్ళు ఇచ్చిన ఇద్దరు కూడా ప్రొఫెసర్స్ అంట. అంటే నేను చెప్పా చాలా ప్రొఫెషనాలిటీ కనపడింది సార్ వాళ్ళల్లో అని చెప్పి అంటే నిజంగానే వాళ్ళు ప్రొఫెసర్ సార్ అన్నాడు ఆయన. మరి ఇంకోటి ఏంటంటే మనకి లిఫ్ట్ పనిచేయడం లేదు కదా, అది రేపు మార్నింగ్ వరకు పనిచేయదంట. ఇప్పుడు మేము పైకి ఎక్కితే కింద దిగితే మా కాళ్ళు పనిచేయవు అనుకున్న వాళ్ళు శ్రీలక్ష్మి మేడం ఇస్తే కనుక ఇక్కడ ఏదన్నా రూమ్స్ చూడొచ్చు, మీరు లగేజ్ ఎవరితోన్నా తెప్పించుకుందరు. కానీ ఏది ఎక్కితే మేము మా కాళ్ళు పనిచేయవు అనుకుని ఎవరన్నా ఉంటే పర్లేదు, ఒకసారి ఎక్కి దిగ్గలుగుతాం అనుకుంటే నో ప్రాబ్లం. పైన ఎవరన్నా ఫోర్త్ ఫ్లోరు థర్డ్ ఫ్లోర్లో ఉన్నవాళ్ళు మరి మేము పై ఎక్కితే కింద దిగితే మా కాళ్ళు రావు ఇక పనిచేయమనుకున్న వాళ్ళు శ్రీలక్ష్మి మేడంని అడగండి, ఇక్కడ ఏదన్నా రూమ్స్ అవైలబిలిటీ కొన్ని ఉన్నట్టున్నాయి, దానికి మేడము ఇస్తారు, మీరు లగేజీ ఎవరితోన్నా తెప్పించుకోవచ్చు. రేపు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మళ్ళీ త్రీ అవర్స్ అద్భుతమైనటువంటి మెడిటేషన్ ఉంది. సో దాంట్లో పార్టిసిపేట్ చేయండి. అట్లాగే రేపు పూర్తి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి రేపు దయచేసి ఎక్కడికి తిరగమాకండి, ఈ ఎనర్జీలో ఉండండి. మళ్ళీ ఎల్లుండి మార్నింగ్ మెడిటేషన్ అయిన తర్వాత మీ ఇష్టం వచ్చినంతగా తిరగవచ్చు. ఓకేనా? Thank you. Message ఏం లేదు కానీ చక్కగా ఇప్పుడు ఎన్నో క్షేత్రాలకు వెళ్ళాం. నాకు ఇక్కడ ధ్యానానికి చాలా అనుకూలంగా అనిపించింది. మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయడం లే, పెద్ద మంటపం ఉంది, లోపల ఎంతసేపు కూర్చున్నా చేయొచ్చు, ఎవరు డిస్టర్బ్ చేయరు చేయడం లేదు. సో చక్కగా ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకోండి, చాలా అద్భుతమైనటువంటి ఎనర్జీ ఉంది. మరి అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుంటాం కాకుండా జస్ట్ ఆ ఎనర్జీని బాగా రిసీవ్ చేసుకోండి.